నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించేందుకే ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్ను ప్రారంభించినట్లు డాక్టర్ కడియాల శిల్ప సింధూరా తెలిపారు. శుక్రవారం గుంటూరు నగరంలోని రామ్ బిల్డింగ్స్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆధునిక మల్టీ క్లినిక్స్ ప్రారంభోత్సవం జరిగిన సమావేశంలో డాక్టర్ ప్రత్యూష, డాక్టర్ పృథ్వీలతో కలిసి ఆమె మాట్లాడారు. సంతానం లేని స్త్రీలకు ఐయుఐ ద్వారా వారికి సంతానం కలిగేలా చికిత్సలు అందజేయనున్నట్లు తెలిపారు.
Shilpa Sindhura Kadiyala, obstetrician and gynecologist, laparoscopy and infertility specialist, ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, గుంటూరు. ముందుగా ఈరోజు అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈ రోజు సందర్భంగా ఈ రోజు మా హాస్పిటల్ యొక్క స్పెషల్ క్లినిక్స్, ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ అనే బ్రాంచ్ని అమరావతి రోడ్ నందు స్థాపించాము. ఈ రోజు ఓపెనింగ్ గా ప్రారంభించాము. అందరికీ ఈ రోజు free medical camp and free lab test and free medication services ఇక్కడ అవైలబుల్ చేస్తున్నాం. మా దగ్గర అన్ని రకాల branches, main pulmonology, obstetrics and gynecology, orthopedics and multi speciality branches అన్నీ ఉన్నాయండి. Pulmonology is headed by Doctor Pratyush Veernal గారు and orthopedics is headed by Doctor Prithvi Pinaka గారు. సో మా దగ్గర ఐసీయూ, అంటే ఈ దీనికి సంబంధించిన క్లినిక్స్ ఇక్కడ స్టార్ట్ చేసాం. హాస్పిటల్ మాత్రం కొత్తపేట శివాలయం పక్కన 50 బెడెడ్ హాస్పిటల్ ఉందండి. అక్కడ మనకి ఐసీయూ, డయాలసిస్, వెంటిలేటర్స్ అండ్ మూడు ఓటీలు, మాడ్యులర్ ఓటీ, అంటే మనకి నీ రిప్లేస్మెంట్ జరిగినా కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా, అండ్ సెప్టిక్ ఓటీ సపరేట్గా అన్ని పెట్టబడినవి. లాప్రోస్కోపీ అంటే మనకి కుట్లు లేకుండా ఆపరేషన్స్ చేయట, అవన్నీ కూడా మన దగ్గర, పెద్ద పెద్ద గడ్డలు తీయుట, అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అన్ని.